హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా మీరు? మేము బాగున్నాం ఫ్రెండ్స్, మీరు బాగుండాలి. లలిత దుర్గా కుకింగ్ ఛానల్ చూడండి ఫ్రెండ్స్. ఈరోజు నేను కొత్తగా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మా ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి. ఈరోజు నేను బీరకాయ కూర చేస్తున్నాను ఫ్రెండ్స్, చూపిస్తాను రండి. బీరకాయ కూరకు పదార్థాలు చూపి చూద్దాము. రెండు చిన్నవి రెండు బీరకాయ ముక్క బీరకాయలండి, కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటి కట్ చేసుకున్నాను పచ్చిమిరపకాయ, ఒక ఉల్లిగడ్డ, ఒక టమోటా అండి, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కొంచెం హాఫ్ స్పూను ధనియాల పొడి, పసుపు, కారం అండి. ఇప్పుడు తాలింపు గింజలు ఇక్కడ. ఇప్పుడు నూనె వేసి తర్వాత వేసి చూపిస్తానండి. స్టవ్ ఆల్రెడీగా వెలిగించుకున్నాను. ఇప్పుడు నూనె వేస్తాను. ఒక మూడు నాలుగు చెంచాలు స్పూన్ నూనె వేసుకున్నానండి. మీరు తగినంత వేసుకోండి, నేను నాలుగు స్పూన్లు వేసుకున్నాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ బీరకాయ కూర. చపాతీలకి, రైస్లకి ఏదాన్నైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎండుమిరపొడి వేసి చేస్తున్నాను. కొంచెం లైట్గా వేసాను ఇంగువ, కొంచెమే చేస్తున్నానండి ఫ్రెండ్స్ ఇది బీరకాయ కూర. ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొంచెం కొంచెం కొంచెమేనండి ఆవాలు, కొంచెము ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు కొంచెమే, రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఎండుమిర పచ్చిమిరపకాయ ఒక మిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. సులభం అండి, తొందరగా అయిపోతుంది బీరకాయ కూర. చపాతీలోకి బాగా టేస్ట్ భలే ఉంటుందండి. ఉల్లిగడ్డ తరుక్కున్నాను కదా, అది వేస్తున్నాను. దీంట్లో టమాటా కూడా వేస్తున్నాను. టమాటా ఉల్లిగడ్డ బాగా కొంచెం మగ్గాలి. కొంచెం పసుపు వేస్తున్నాను.
కొంచెమేనండి పసుపు. కొంచెం బాగా వేసుకోవాలి. టమాటా ఉల్లిగడ్డ కొంచెం మగ్గాలి. మగ్గితే బాగా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేస్తున్నాను. బాగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయ. తగినంత ఉప్పు వేస్తున్నానండి. బీరకాయలో నీరాంశం ఉంటుంది కాబట్టి మనం నీళ్ళు వేసుకోవాల్సిన పని లేదు. కొంచెం తగినంత వేసుకోండి. బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో కూడా కొంత ధనియాల పొడి అండి, హాఫ్ స్పూను. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొత్తిమీర వేస్తున్నాను. తగినంత కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అండి. మీరు కాకుండా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి కొంచెం మగ్గినాక చూపిస్తానండి. అదంతా బాగా మగ్గాలి, ఉడకాలి బీరకాయ అంతా. ఒక రెండు నిమిషాలు మగ్గించి చూపిస్తానండి. చూద్దామండి. చూడండి, బాగా మగ్గిపోయింది, బాగా చాలా ఉడికిపోయింది. చూడండి చూడండి స్టవ్ బంద్ చేస్తానండి. ఇప్పుడు దీంట్లోకి వేస్తాను. చాలా బాగుంటుంది బీరకాయ కూర. చూడండి, చపాతీకి, రైస్కి, జొన్న రొట్టి ఏదైనా వేసుకొని తినచ్చండి. పూరీకి వేసుకొని తినచ్చు. ఎండుమిరపొడి చేసి, ఎండుమిరపొడి, ధనియాల పొడి అండి. సింపుల్ వంట, తొందరగా అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, చూశారు కదా బీరకాయ కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ చూసే వాళ్ళకి ధన్యవాదాలు. మా ఛానల్ చూసి, లలితా దుర్గా కుకింగ్ ఛానల్ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కండి ఫ్రెండ్స్. Bye friends.